నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన గురుకులాలలో పనిచేస్తూ ఉన్న టీచర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా జీతాలు పెంచింది. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకులాలలో పనిచేస్తూ ఉన్న పదహారు వందల యాభై తొమ్మిది మంది అవుట్సోర్సింగ్ టీచర్లకు ప్రభుత్వం భారీగా జీతాలు పెంచుతూ జీవో జారీ చేసింది. జేఎల్ఎస్ కు ప్రస్తుతం మనం చూసుకుంటే ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల వరకు జీతాలు ఇస్తూ ఉండగా, వారి యొక్క జీతం ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయల నుంచి అరవై ఐదు వేల వరకు పెంచారు. పద్దెనిమిది మంది పీజీటీలకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక్క వేల రెండు వందల యాభైకి పెంచారు. ఎస్ఓఈఎస్, సిఓఈఎస్ ఉద్యోగులకు నలభై తొమ్మిది వేల నుంచి అరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచారు. అసిస్టెంట్ కోచ్లకు ఇరవై రెండు వేల రూపాయల నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు జీతాలు అయితే పెంచడం జరిగింది. భారీగా జీతాలు పెంచడంతో అయితే ఆ యొక్క టీచర్లు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.